Welcome to Namsari. ఈరోజు నేను పచ్చడి చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి చేయడానికి ఏమేమి కావాలో తీసుకుని చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను తీసుకునేటువంటివి 2 నిమ్మకాయలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఉండేటువంటివి. పచ్చిమిర్చి అయితే కొద్దిగా కారంగా ఉండేటివే తీసుకున్నా. అలాగే ఉప్పు, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు మనం వీటిని డైరెక్ట్గా దంచుకోవడమే, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసేసుకొని వీటిని మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. అలాగే ఇందులోకి ఉప్పు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. మరి మనం ఇక్కడ పచ్చిమిర్చితో పాటు వేసుకుంటే జీలకర్ర కూడా పూర్తిగా నలగదు. లేదా మీకు పూర్తిగా మెత్తగా కావాలంటే ముందుగా జీలకర్ర అలాగే ఉప్పు వేసుకొని దంచుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం కదా, వేడివేడి అన్నంలోకి చాలా బాగా ఉంటుంది. అలాగే మనకి ఏదైనా దగ్గు, జలుబు ఇలాగా నోరు బాగలేకున్నప్పుడు ఇలాగ చేసుకున్నామంటే కూడా మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అన్నంలో తినడానికైతే పుల్ల పుల్లగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ఏం మనం స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లే, ఏంలా, 5 నిమిషాల్లో అయిపోతుంది. మరీ పూర్తిగా మెత్తగా దంచకుండా చూసుకోండి. ఇది మనకి పుల్లగా ఉంటుంది కదా, చపాతీ అలాంటి వాటిలో కూడా బాగా ఉంటుంది. అయితే పిల్లలు తినడానికైతే కాదండి, కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి మనం పెద్దలు తినడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి పొట్టుతో సహా వేసుకున్నాను. వేసుకొని వీటిని కూడా పూర్తిగా నలగకుండా ఇలాగ మనం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే ఇందులోకి కొత్తిమీర, మనము ఇది తడి లేకుండా, కొత్తిమీర తడి లేకుండా వేసుకున్నామంటే మనకి ఈ పచ్చడి 4-5 రోజుల వరకు అయినా కూడా నిల్వ ఉంటుంది. కొత్తిమీర ఒక్కటి ఒకవేళ తడితో వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు థంబ్నెయిల్లో చూపించలేదు కదా, ఎందుకంటే ఇక్కడ వేసేటువంటి ఉల్లిపాయ వేస్తే ఇక్కడ ఏమవుతుందంటే నిమ్మరసం వేస్తున్నాం కదా, నిమ్మరసము అలాగే ఉల్లిపాయ రెండు కలిపితే ఉల్లిపాయ కలర్ చేంజ్ అవుతుంది, పింక్ కలర్లోకి వస్తుంది. అందుకనే చూపించలేదు. కానీ మీరు ఎప్పుడైనా కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు మాత్రమే ఉల్లిపాయ వేసుకోండి, లేదా వేసుకోవచ్చు కానీ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది అంతే. వాటి మధ్య ఉండేటువంటి కెమికల్స్ మూలంగా రియాక్షన్ జరుగుతుంది కాబట్టి అది మీకు పింక్ కలర్లోకి కన్వర్ట్ అవుతుంది. ఉల్లిపాయ వేసుకొని డైరెక్ట్గా మనం అప్పటికప్పుడు తిన్నామంటే మాత్రం చాలా బాగా ఉంటుంది.
చూడండి, ఉల్లిపాయలు కనిపించేలాగా ఇలాగ దంచుకున్నాను. ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఈ నిమ్మరసం ప్లేస్లో చింతపండు రసమైనా వేసుకోవచ్చు, లేదా పెరుగు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నిమ్మరసం వేస్తున్నా. ఇప్పుడు నీకు 2 నిమ్మకాయలు చూపించా కదా, ఆ రెండింటిలో నేను ఇక్కడ కట్ చేసి హాఫ్ అలాగే ఉంచాను. అంటే 1.5 నిమ్మకాయ వేసాను. మొత్తం రసం వేసేసుకొని ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని మనము సర్వ్ చేసేసుకోవడమే. అంతా కప్పులోకి తీసేసుకుందాం. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే బాగా ఉంటుంది. నోరు సరిగా లేని వాళ్ళు అంటే నాలుక తినడానికి ఏమి రుచి కనిపించినప్పుడు ఇలాంటివి చేసుకొని తినండి, ఈజీగా తినేస్తారు. చలికాలంలో అయినా వర్షాకాలంలో అయినా వేడి వేడిగా కూడా బాగా ఉంటుంది. ఇది రెడీ అయిపోయింది. ఏదైనా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఒకవేళ మీకు కారం అనిపిస్తే చేతికి గ్లౌజులు వేసుకొని తీసుకోండి. మరీ ఎక్కువ కారం అనిపిస్తే, ఒకవేళ చేతులు మండుతాయి అనుకుంటే మాత్రము గ్లౌజులు వేసుకోలేనా తీసేసుకోవచ్చు. ఇందులో ఉండేటువంటి నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. ఇదే కదా మనకి టేస్ట్, అది ఉంటేనే మనకి టేస్ట్ ఉంటుంది. మొత్తం అంతా వేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము అన్నంలోకి వేసుకొని తీసుకోవడమే. వేడివేడి అన్నంలోకి అయితే మాత్రం బాగా ఉంటుంది. అలాగే చపాతీలోకైనా కూడా బాగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు అన్నంలోకి వేసాను. వేడిగా ఉండేటువంటి అన్నంలోకి కారం చూసుకొని మనం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మనకి కారం కూడా కరెక్ట్గా ఉంటుంది. అలాగే మనం ఒక 2 రోజులు అలాగే ఉంచామంటే నిమ్మరసం వేసాం కదా, కారం కూడా తగ్గుతుంది మనకి. 2 రోజులు పెట్టుకోవాలన్నప్పుడు మాత్రము ఉల్లిపాయలు అప్పటికప్పుడే వేసుకోండి. వేడి వేడి అన్నంలోకి రెడీ. మరి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.